ప్రణాళికా గ్రంథములన్నిటి పఠనము మ్యాండేటరీ, కంపల్సరీ, నో ఆప్షన్. తప్పకుండా చదవాలి. అదే మేము సరదాగా రాసామా, పిచ్చి పట్టి రాసామా, లక్షలు అప్పు చేసి అప్పు తీర్చుకొని ఏమన్నా పిచ్చి పట్టిందా నాకు? కొన్ని నేను క్యాజువల్గా ఒకటి అనేది కూడా అది దేవుని మాట. ఇప్పుడు అజయ్ సాక్ష్యం చెప్పలేదు, ఎందుకో చెప్పాలనిపించింది. అంకుల్ కార్లో వెళ్తా ఉంటే బాబు కొంచెం మెల్లగా డ్రైవ్ చేయని చెప్పి, నాకు తెలుసా, నేను ఏమైనా మెకానిక్ నా దాన్ని చూశాను, నాకేం తెలుసు. పరిశుద్ధాత్మ దేవుడు పలికించాడు. క్యాజువల్గా కూడా మాట్లాడి కొన్ని దేవుని మాటలు ఉంటాయి. అలాంటప్పుడు మోకరించి ప్రార్థన చేసి రోజుల తరబడి కన్నీళ్లు గార్చి మోకాళ్ళ మీదనే రాసిన పుస్తకాలు ఇవన్నీ. మా అయ్యగారు ఇన్ని బుక్స్ రాశారని చెప్పుకొని సంబరపడి ఊరుకోవడం కాదు. ప్రతి ఒక్కరూ ప్రతి పుస్తకం బాగా చదవాలి. నేను చాలాసార్లు ప్రకటించాను, మళ్ళీ చెప్తున్నాను. ప్రతి ఆదివారము ప్రభురాత్రి భోజనములో పాల్గొనని వారెవరు ఓఫీరిస్టులు కాదు, ఓఫీర్ మినిస్ట్రీస్ కుటుంబ సభ్యులు కారు. మాకు పరిచయస్తులు అంతే, హాయ్ బాయ్ అంతవరకే. ప్రభురాత్రి భోజనంలో ప్రతి ఆదివారం యోగ్యంగా పాలు పొందాలి అనే డిసిప్లిన్ లేని వారు అగాపే కుటుంబ సభ్యులు గారు. జస్ట్ మాకు ఎంతోమంది పరిచయస్తులు ఉంటారు, అందులో వీళ్ళు ఒకరు అంతే. రెండవది, బుధవారము కర్మెలు ప్రార్థనలో పాల్గొనని వారు సెంట్రల్ చర్చ్ ఆఫీస్ కన్నా రావాలి. వాళ్ళు ఉన్న దగ్గర ఇద్దరినన్నా పోగు చేసుకొని ఆ టైం సెవెన్ టు నైన్ బుధవారం సాయంత్రం కర్మెలు ప్రార్థన చేయాలి. అదో ఇదో చేయకుండా ఎగ్గొట్టే వాళ్ళు ఎవ్వరూ అగాపే కుటుంబ సభ్యులు గారు. That's a deadly serious matter. ఆ కర్మెలు ప్రార్థన దర్శనం కొరకే మనం వేరే సంఘంలో చేరకుండా, అమెరికా డబ్బులు తెచ్చుకోకుండా నలభై ఐదేళ్ళు ఎదురీత చేసి కష్టపడి సేవ చేసి సపరేట్గా నిలబడ్డాం. మనకు అందరంటే అభిమానం, అన్ని సంఘాలను ప్రేమిస్తాం. ఎందులోనూ ఎందుకు కలిసిపోలేదు? కాస్త కా కాస్త కూస్తో ఆర్థిక సహకారం అందేది కదా. ఎందుకు సపరేట్గా పోరాడుతున్నామంటే ఆ కర్మెల దర్శనం కొరకే. ప్రభురాత్రి భోజనంలో పాల్గొనని వారు ప్రతి ఆదివారం పాల్గొనాలి, యోగ్యంగా పాల్గొనాలి, సిద్ధపాటుతో పాల్గొనాలి అనే సీరియస్ మైండ్ లేని వాళ్ళు అగాపే కుటుంబ సభ్యులు కాదు. కర్మెలు ప్రార్థనా దర్శనం పొందని వారు ఓఫీర్ మినిస్ట్రీస్ కుటుంబ సభ్యులు కాదు. మీరు జస్ట్ మాకు తెలిసిన వాళ్ళు అంతే. మూడవది, ప్రణాళికా గ్రంథములన్నీ చదివి ఎప్పుడు అడిగినా సరే అందులో మ్యాటర్ ఎక్కడ ఏముందో చెప్పేంతగా ఆ సబ్జెక్ట్ మీద పట్టు సాధించని వారెవరు ఓఫీర్ మినిస్ట్రీస్ కుటుంబ సభ్యులు కాదు. ఈ మూడు మ్యాండేటరీ. ఇది నేను మొదటిసారి చెప్పానా? ఎన్నిసార్లు చెప్పుకుంటా ఎన్నిసార్లు చెప్పుకుంటా?